ఫైర్ స్టార్ సల్మాన్ రాజులాగా పోజులిస్తూ భలే క్యూట్గా కనిపిస్తున్నాడు కదా, వీడే స్పైడర్ మంకీ. వీడికి మనుషులు కనిపిస్తే విపరీతమైన ప్రేమ కురిపిస్తాడు. కానీ పాపం వీడి లుక్స్కి భయపడి చాలామంది జనాలు వీడిని దగ్గరికి రానివ్వరు. మనోడు ఏడు రకాల వెరైటీస్తో మధ్య మరియు దక్షిణ అమెరికా దేశాల్లో తిరుగుతాడు. వీడిలో హైలైట్ పార్ట్ ఏంటంటే వీడి తోక. అది వాడి శరీరం కన్నా పొడుగ్గా ఉండి చివర్న చేతులకు ఉండేలాగా చారలు కూడా ఉంటాయి. అది వాడికి ఎక్స్ట్రా చేయిలాగా యూజ్ అవుతుంది. వీడు మనుషుల్ని చూస్తే చాలా ప్రేమగా చిన్నపిల్లోళ్ళలాగా రెండు చేతులు చాచి మీరు వద్దన్నా మీతో ఆడుకోవాలని చూస్తాడు. ఒక్కసారి వాడి ప్రేమని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేస్తే చాలు, వాడు మీతో చాలా ఆప్యాయంగా ఉంటాడు. వీడు మనం సాధారణంగా చూసే కోతుల్లాగా మన సామాన్లు లాక్కొని మనల్ని ఇబ్బంది పెట్టే రకం కాదు. వీడు మిమ్మల్ని వేరే రకంగా ఇబ్బంది పెడతాడు.
ఉమ్, ఉమ్, సుబ్రహ్మణ్యం. ఆ. అరే ఉం- అరే ఉండమ్మా. ఆ, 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 బాబు దీని సంగతి చూడు. ఆ, ఆవిడని తీసుకెళ్ళమ్మా. ఆ.